విద్యార్థిని విద్యార్థులకు యోగా డే శుభాకాంక్ష. మహేష్ మా పాఠశాల ఉప
ఇంకా జిల్లా విద్యాధికారి కార్యాలయం నుండి వచ్చేసిన సత్యనారాయణ గారు, మహేష్ గారు, రాజేష్ గారు. మన
హాజరై నాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే నాతోటి సెక్టరల్ అధికారుల, పాఠశాలలోని సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా యొక్క ఆశ.
సెక్టరల్ ఆఫీసర్ సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. సో ప్రపంచ దేశాలు ఇప్పుడు యోగా వైపు చూస్తున్నాయి. యోగా వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని గుర్తించి సెక్టర్ ఆఫీసర్ రాజేష్ గారు వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అదేవిధంగా జిల్లా సెక్టర్ ఆఫీసర్స్, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థులకు శుభాశిస్సులు తెలియజేస్తూ, ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా.
అంటే అన్ని రోజులలో కంటే ఈరోజు పగలు ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రత్యేకతను తీసుకొని యోగా దినోత్సవంగా రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటి నుంచి ఇంటర్నేషనల్ యోగా డేను నిర్వహించుకోవడం జరుగుతుంది. చేస్తాం. మైండ్ పీస్ఫుల్గా ఉండడం కోసం మనం సబ్జెక్టును నేర్చుకునేది ఈజీగా అర్థమవడం, మన ఆచరణలోకి చేయాలంటే బాడీ మైండ్ రెండు కూడా అనుసంధానమై ఉండాలి. మనం పీస్ఫుల్గా ఉన్నప్పుడే, అంటే ప్రశాంతతగా ఉన్నప్పుడే ఏదైనా నేర్చుకోగలం, ఏదైనా చేయగలం. కాబట్టి బాడీని ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేస్తూ యోగా ద్వారా కొన్ని ఆసనాలు చేయడం ద్వారా మన మానసిక ప్రశాంతత రావడం జరుగుతుంది. దాని ద్వారా మనం పీస్ఫుల్గా ఉండడం, ఏది చేయకూడదు ఏది చేయాలనే ఆలోచనతో ఉండడం, ఇలాంటివి నేర్చుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బాడీకి మైండ్కి, బాడీకి ఏమో ఎక్సర్సైజ్, యోగానేమో మైండ్కి రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులంతా రోజు మార్నింగ్ లేవగానే కొన్ని ఆసనాలు చేసి మన బాడీని ఫిట్ ఉంచుకోవాలి. తర్వాత స్కూల్లో కూడా ఆటల పీరియడ్ అప్పుడు అందరూ ఎక్సర్సైజ్ చేయడం, ఖోఖో ఆడుకోవడం, కబడ్డీ ఆడుకోవడం, ఇవి మానసిక ఉల్లాసాన్ని కలగజేస్తాయి. కాబట్టి రోజు ప్రాక్టీస్ చేసి మంచి ఫిజికల్ బాడీని పెంచుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి వేదికగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐక్యరాజ్య సమితి సదస్సులో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు జూన్ ఇరవై ఒకటిని ప్రపంచ ఆరో యోగా దినోత్సవంగా జరపాలని ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదించారు. ఐక్యరాజ్య సమితిలో నూట డెబ్బై నూట తొంభై ఐదు దేశాల్లో నూట తొంభై మూడు దేశాల్లో నూట డెబ్బై ఐదు దేశాలు దీన్ని ఆమోదించినాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా డేను నిర్వహిస్తున్నారు. మొట్టమొదటిసారిగా మనము రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిని నుంచి ప్రారంభించుకున్నాం. అప్పుడు మన భారతదేశంలో ప్రారంభమైనప్పుడు ఎనభై ఎనిమిది దేశాల ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఇంతకుముందు మన మేడం చెప్పినట్టు ఈరోజు పగలు ఎక్కువగా ఉంటుంది, జూన్ ఇరవై ఒకటి పగలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజును ఎంచుకోవడం జరిగింది. మరి యోగా వల్ల లాభాలేంది? యోగా అనేది మానసి మానసిక, శారీరక, ఆధ్యాత్మికత సమతుల్యతను కాపాడడానికి యోగాని చేస్తారు. అరబిక్ డ్యాన్స్ అని ఇంకేదో ఇంకేదో చేస్తుంటాం, కానీ అవి ఏంది మామూలుగా శారీరక సౌలభ్యం కొరం చేస్తుంటాం. ఇదేంది దీంతోని యోగాతోని? యోగా అంటే మామూలుగా శరీరాన్ని వంచడం తింపడమే కాదు. ఈ యోగా వలన ఆధ్యాత్మిక చింతన మన మనస్సుకు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరియు యోగా వలన రక్త ప్రసరణ, ఇంతకుముందు చెప్పినట్టు డయాబెటిక్ చక్కెర వ్యాధి నివారణ అదుపులో ఉంటాయి. మెయిన్గా రక్త ప్రసరణ క్రమ పద్ధతిలో ఉన్నప్పుడు మానసికంగా మనము ఒత్తిడి తగ్గిస్తుంది. మన శారీరకంగా శారీ శరీరం కూడా కొద్దిగా మెరుగుదనం కూడా రావడం జరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం వల్ల మనము ఈ ఎక్సర్సైజ్ వల్ల, ఈ యోగా వలన మనం చదువుకునే చదువు ఇంతకుముందు మేడం చెప్పినట్టు మంచిగా మనకు అర్థమవుతుంది. ఎప్పుడు మన ఒక ముప్పై నలభై ఏళ్ళు అంటే మీ ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పటి నుంచి కూడా యోగాను అలవాటు పరుచుకుంటే మనం భవిష్యత్తులో ఏ గోలి పడవలసిన అవసరం లేదు, ఏ రోగం కూడా మనకు రాదు, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి మనమందరం ఇప్పటి నుంచే యోగాను చేయడం ఆరంభించాలి. ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు.
మొదటిగా దీని యొక్క ప్రాశస్త్యం అనేది చెప్పారు. మొదటగా యోగా అనేటువంటిది మన భారతదేశంలోనే పుట్టినటువంటి విద్య.
యోగ విద్య. అలాగే దాన్ని మన ప్రధానమంత్రి గారు అంతర్జాతీయ ఐక్యవేదిక ఐక్యవేదికపై ప్రాముఖ్యతను గుర్తించి గుర్తించి మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాగా ఈరోజు జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఆ సందర్భం గురించి ఇక్కడ మాట్లాడడం నాకు చాలా గర్వంగా ఉంది. ఇది ముఖ్యంగా పాఠశాలలోనే ఎందుకు ఎక్కువ ఇంప్లిమెంట్ చేయాలంటే, పాఠశాలను విద్యార్థులు రేపటి భావితరాలకు ఉపయోగపడేటువంటి మేధో సంపత్తి. మరి ఆ మేధో సంపత్తి చురుగ్గా ఉండి చాలా అంటే దేశ దేశ అభివృద్ధికి పాటుపడాలంటే దేశ భవిష్యత్తు మొత్తం మీ మీద ఆధారపడి ఉంది. అందుకే ఇక్కడ కనుక మనం ఈ కార్యక్రమం చేపట్టి సజావుగా నడిపించినట్టయితే కొన్ని తరాలకు పనిచేస్తుంది. ఇప్పుడు మీరు నేర్చుకున్నటువంటి అంశము మీరు ఏ స్థాయిలో ఉన్నా పెద్ద పెరిగాక మేము మా పాఠశాల ఇటువంటి కార్యక్రమాలు ఉండే అందులో ఎక్కువ ఉపయోగపడినటువంటిది ఏంటిది అని మీరు ఆలోచించుకునేటువంటి సందర్భాలు కూడా వస్తాయి. అది మీకు మీ దగ్గర ఉన్నటువంటి మీ పరిసరాలు, మీ కుటుంబాలకు అన్నిటికీ ఉపయోగపడేటువంటి ఈ విద్య మీరు ఒక్కరు నేర్చుకున్నట్టయితే ఇది అందరికీ పనికొస్తుంది. దీనివల్ల అనేక లాభాలు ఉన్నటువంటి విషయం తెలుసు. మీరు ఇంకా కొన్ని బుక్కులు కానీ మీరు ఇప్పటికే స్కూళ్ళలో ఐఎఫ్పిల ద్వారా మీరు చూస్తూ ఉంటారు విద్య, డిజిటల్ ఎడ్యుకేషన్. దాంట్లో కూడా మీకు వీలున్నప్పుడు సెర్చ్ చేస్తే దీని యూజెస్ ఆఫ్ యోగా అనేటువంటిది మీకు తెలుస్తాయి. ముఖ్యంగా ఏంటంటే యోగా వల్ల మనకు ఆక్సిజన్ అనేటువంటిది అందుతుంది శరీరానికి యోగా వల్ల. ఇది ఇందులో ఉండే ఇంపార్టెన్స్. ఈ ఆక్సిజన్ అనేటువంటిది శరీర కండరాలకు అనేక భాగాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఒకసారి రక్తం శుద్ధి అయిందంటే ప్రతి అవయవము మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఆర్గాన్ యాక్టివ్గా పనిచేస్తుంది. యాక్టివ్గా పనిచేసినప్పుడు ఏమవుతుంది, మనకు అలసట అనేటువంటిది ఉండదు. అంటే చదివే చదువు గుర్తుంటుంది, శ్రద్ధ ఉంటుంది. మనకు అలసట ఉన్నప్పుడు దాని మీద ఆసక్తి ఉండదు, చదివింది మర్చిపోతాం. ఇంతే తేడా దాంట్లో. కనుక మన శరీరము యాక్టివ్గా ఉండాలంటే ఆక్సిజన్ అనేటువంటిది అవసరము. ఇప్పుడు చాలా ఉంటుంది మీకు, అలాంటిది ఏం జరగదు. కానీ మనకి ఎప్పుడైతే వయసు పైబడుతుందో అప్పుడు కొంత డీలే అవుతుంది శరీరానికి అందే ఆక్సిజన్. అందుకని మీరు ఇప్పటి నుంచి ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేసుకొని ప్రతిరోజు ఏదో ఒక సమయం, అది పది నిమిషాలు కావచ్చు, పదిహేను నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు, మీ స్థాయిని బట్టి మీకు ఉండే సమయాన్ని బట్టి మీరు కనుక ఆచరించినట్టయితే మీరు చదివే చదువు శ్రద్ధగా ఉంటుంది, గుర్తుంటుంది, అన్నీ ఏదంటే అది మీరు సాధించవచ్చు.
ప్రతిరోజు ఏదో ఒక ఆసనం కానీ, ఇంతవరకు అందరు పెద్దలు చెప్పారు, మానసిక ప్రశాంతత, మంచి ఆరోగ్యము, తర్వాత స్థిరత్వము, మనకు మెంటల్గా స్టెబిలిటీ అంటాం, స్థిర దృఢ అంటే మానసిక దృఢత అంటాం. ఇవి మూడు కలగాలంటే ఖచ్చితంగా యోగా అభ్యాసనం అనేటువంటిది మనం చేయాలి. ఎందుకు మన పిల్లల లోపల ఏ విధంగా యోగాభ్యాసనం ఉపయోగపడుతుందంటే, మీరు ఎక్కువ సమయము చదవడానికి అంటే మీకు స్టెబిలిటీ అంటే మెదడు చాలా ఎక్కువసేపు అలసిపోకుండా మిమ్మల్ని చదివించేటట్లు చేయాలంటే ఖచ్చితంగా యోగాభ్యాసనం చేయాలి. ఆ యోగాభ్యాసనంతో పాటు కొన్ని ఆసనాలు కూడా ఉంటాయి. ఆ ఆసనాలు చిన్న చిన్న ఆసనాలు, పద్మాసనం కావచ్చు, చక్రాసనం కావచ్చు, పశ్చిమోత్తాసనం కావచ్చు, తర్వాత చాలా రకాలైనటువంటి ఆసనాలు ఉంటాయి. ఆసనాల లోపల అన్నిటికంటే మంచి ఆసనం ఏంటంటే సూర్య నమస్కారం అని చెప్తుంటాం. ఈ సూర్య నమస్కారాలు కనుక రోజు చేసినట్టయితే ఖచ్చితంగా మనకి మంచి ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కూడా మనకు లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. దానిలో ఏమి లేదు, సార్ చెప్పినట్టు ఒకటే, అన్ని శరీర భాగాలకు రక్త ప్రసరణ సరిగ్గా జరగాలి. రక్త ప్రసరణ సరిగ్గా జరగాలంటే ఆక్సిజన్ కూడా అందులో ఖచ్చితంగా అందాలి. ఆక్సిజన్ కరెక్ట్గా అన్ని భాగాలకు అందినట్టయితే మనం చురుకుగా ఉంటాం. ఆక్సిజన్ సరిగ్గా అందాలంటే యోగాభ్యాసనాలు కానీ, ఆసనాలు కానీ, తర్వాత శారీరక వ్యాయామం కానీ మనం చేయాలి. దీని యొక్క ఉన్న ప్రిన్సిపల్ అది ఒకటే. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి పాఠశాల లోపల ఏదైతే లీజర్ పీరియడ్ లేదా స్పోర్ట్స్ పీరియడ్ ఉంటుందో దానిలో రోజు ఒక ఆసనం ప్రాక్టీస్ చేసినట్టయితే మనకు ఉన్నటువంటి ఆసనాలు అన్నీ అంటే చిన్నగా మనం కూర్చుని చేయగలిగిన ఆసనాలు చేసినట్టయితే మనకు జీవితం లోపల ఇది అలవాటుగా మారిపోయి ఎప్పుడు కూడా చేయాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా విద్యార్థులు ఈ రోజు నుంచి అయినా చిన్న చిన్న ఆసనాలు, మనం చేయదలిచినటువంటి ఆసనాలు, మనకు ఆసక్తి ఉన్నటువంటి మన పరిధిలో చేయాల్సినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క యోగా డేని మనం విజయవంతంగా సంవత్సరం మొత్తం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి నమస్కారం.
Up and down. Okay, so first మనం free.
Two,
Do the same.
three, six, seven, eight, nine, ten, eleven, twelve. ఇవి ట్వెల్వ్ కౌంట్స్ తోటి ఆసనం చేయాలి. మరి సూర్య నమస్కారం స్టార్ట్ చేద్దాం. త్రీ, గాలి శ్వాస వదలాలి,
శ్వా శ్వాస తీసుకోవాలి లోపలికి. ఇప్పుడు శ్వాస వదలాలి కిందికి వంగినప్పుడు. కాలు స్ట్రైట్గా ఉంచుకోవాలి,
మళ్ళీ గాలి వదలాలి.
బాడీ కిందికి ఆనాలి, నేలకు తాకాలి, తల భుజంగాసనంలో. నెక్స్ట్ గాలి గాలి పీల్చుకుంటూ పై పైకి, తర్వాత కిందికి వంగినప్పుడు గాలి వదలాలి. వదలడం.
ఎక్కడ శ్వాస తీసుకోవాలి, ఎక్కడ వదలాలి అనేది ఇంపార్టెంట్.
రెడీయా? మళ్ళీ ఒకసారి చేస్తారా?
ఇంకా త్రీ టైమ్స్ చేయాలి ఒక్కసారి.
Ready, start.
ready,
One,
two.
పీల్చుకోండి. నేల నేలపైకి చూడండి ఒకసారి, తెలియని వాళ్ళు చూడండి, నో ప్రాబ్లం. పైకి మళ్ళీ గాలి పీల్చుకుంటూ పైకి
Breathe in, bend.
Now bend, గాలి వదులుతూ.
Breathe out, down.
Next కా కాలు, రెండు కాళ్ళకు కూడా సమానమైన పని చెప్తుండాలి. మేడం చెమట కార్చుతూ ఒక.